నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. సోమవారం సందర్భంగా srikalahasthi ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ప్రారంభమైన 10వ తరగతి పరీక్షలు. srikalahasthi లో పరీక్షా కేంద్రాల దగ్గర కట్టుదిట్టమైన ఏర్పాట్లు. tirupati, chittoor కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన కలెక్టర్లు. శ్రీవారిని దర్శించుకున్న ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. srikalahasthi వాయులింగేశ్వరుని సన్నిధి సోమవారం కావడంతో భక్తులతో నిండిపోయింది. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీనితో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇక మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, PRO Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అస్తగ్నో విశ్వావయునాని విద్వాన్ పుమాన్ పుమాగుంసం పరిపాది విశ్వతః వనస్పతే వీడ్వంగో హి భూయా అస్మత్సఖా ప్రతర్ణస్సు వీరః దివ పృథివ్యా పర్యోద ఉద్భృతం వనస్పతిభ్యః పర్యాభృతః పురోనీయతే రాభిరస్యానుముచ్చాత్ కవయో వంతురేధా ఉపప్రాణాత్ పరమంగత్సదస్తమర్వాగుం ముచ్చాత్.
రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా srikalahasthi లో పరీక్షా కేంద్రాల దగ్గర అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ నెల 30వ తేదీ వరకు పరీక్షలు జరగనున్నాయి. ప్రతిరోజు ఉదయం 9:30 పరీక్షలు మొదలవుతాయి. ఆయా పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు అరగంట ముందే హాజరు కావాలని అధికారులు సూచించడంతో విద్యార్థులు అరగంట ముందుగానే కేంద్రాలకు చేరుకొని ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా పరీక్షలు రాయాలని సూచించారు. ఇక ఆదివారానికే పరీక్షా కేంద్రాలున్న తరగతి గదుల్లో డెస్క్లపై హాల్ టికెట్ నెంబర్లు వేశారు. ఆయా కేంద్రాల వద్ద బయట ఆయా హాల్ టికెట్ నెంబర్ల ఆధారంగా కేటాయించిన తరగతి గదుల వివరాలతో నోటీస్ బోర్డులు పెట్టారు. ఇక విద్యార్థులు, వారి తల్లిదండ్రులు హాల్ టికెట్లలోని పరీక్షా కేంద్రాల వద్ద చేరుకొని నోటీస్ బోర్డుల్లో తమ తమ పిల్లల రూమ్ నెంబర్లను నోట్ చేసుకున్నారు. లోపల అనుమతించిన కేంద్రాల్లో తమకు కేటాయించిన గదుల్లోకి వెళ్లి హాల్ టికెట్ నెంబర్ల ప్రకారం వారి స్థానాలను చూసుకున్నారు. 10వ తరగతి పరీక్షలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. ఆయా సెంటర్లలో పరీక్షలకు హాజరైన విద్యార్థిని విద్యార్థినీలు మాట్లాడుతూ తాము 10వ తరగతి పరీక్షలు రాసేందుకు సంసిద్ధంగా ఉన్నామని, నేటి నుంచి ప్రారంభమవుతున్న 10వ తరగతి పరీక్షలు అత్యంత శ్రద్ధతో రాసి ఉత్తమ మార్కులు సాధించి తమ పాఠశాలకు మరియు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి భవిష్యత్తులో తమ ఉన్నతిని అధిరోహించే విధంగా ఈ పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులు సాధిస్తామని తెలియజేశారు.
మళ్ళీ రాసింది కూడా ఇంకో దానికి క్వశ్చన్ రాస్తాం, ఇంకోటి కింద రాసినా కూడా ఏం లాభం?
వారిని
ఓన్లీ స్టూడెంటే కదా సార్, ఓన్లీ స్టూడెంట్సే కదా, పేరెంట్స్ లేదు. లోపలికి ఎంట్రీ లేదు కదా. ఏ నీ స్పెషల్ కాంతి.
సంపుతాని అబ్బా. వరే వరే వరే.
క్వశ్చన్ అట్ట
మా హాల్ టికెట్ తప్ప ఇంకేం పంపిరమ్మా లోపలికి. బుక్ తీసి ఏం పంపించకూడదు. ఎలక్ట్రానిక్ వాచ్ అని కూడా తీసేసుకోండి. మీ పౌచ్లో కానీ ఎటువంటి మెటీరియల్ అయితే ఉండకూడదు. ఓన్లీ ప్యాడ్, మీకు సంబంధించినటువంటి పెన్స్ అవి తప్ప ఇంకేం ఉండకూడదు. హాల్ టికెట్ కంపల్సరీ ఉండాలి. పేరెంట్ ఎక్కడ ఎలక్ట్రానిక్ వాచ్.
బోర్డు కనబడాలి, మనుషులు కనబడాలి.
అట్లా పోయి ఉంటే బాగా ఉంటుంది కదా.
రాదు.
పోతాను కూర్చొని టెన్షన్ టెన్షన్ పడదు. వాడు రిలాక్స్, సీట్లో కొద్దిగా రిలాక్స్.
అదొస్తా హాల్ టికెట్ బాగా వస్తుంది వీడియో.
కొంతమంది హీట్ వాటర్, హాట్ వాటర్ ఉంటాయి కదా మేడం.
ఓపెన్ చేయమా.
శుభోదయం. నా పేరు టి ముని భార్గవి. నేను శ్రీ సరస్వతి బాయ్ మున్సిపల్ హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. ఈ రోజు మార్చి 17 కావడంతో ఈ రోజు శ్రీ ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు ఈ రోజు మొదటి రోజు కావడంతో తెలుగు ఎగ్జామ్ రాయడానికి నేను ఇక్కడికి వచ్చాను. నా సెంటర్ నారాయణ పడింది. నేను నారాయణలో తెలుగు ఎగ్జామ్ రాయడానికి వచ్చాను. ఇప్పుడు లాస్ట్ టైం మా స్కూల్లో లక్ష్మీ ప్రియాంక 596 మార్క్స్తో వచ్చింది. స్టేట్ 4th rank, district first ర్యాంక్తో వచ్చింది. ఈసారి మేము దాన్ని బీట్ చేయాలనేసి ఈ పరీక్షలు బాగా రాసి మా school Shri Saraswati Bai municipal high స్కూల్కి, మా టీచర్స్కి అందరికీ మంచి పేరు తెస్తామని చెబుతున్నాము. Thanks.
నా పేరు కె విష్ణువర్ధన్. నేను సరస్వతిబాయి ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాను. ఈ రోజు మార్చి 17 తెలుగు పరీక్ష జరుగుతుంది. నా సెంటర్ గర్ల్స్ స్కూల్ కావడంతో నేను గర్ల్స్ స్కూల్ కు వచ్చున్నాను. బాగా ఎగ్జామ్ రాసి మా స్కూల్ కి, మా ఇంట్లో వాళ్ళకి మంచి పేరు తెస్తాను. గత పరీక్షల్లో లక్ష్మీప్రియాక 596 తెచ్చింది. దాన్ని నేను ఎలాగన్నా సాధించాలి, దానికన్నా ఎక్కువ మార్కులు తేవాలని కృషి చేస్తున్నాను. ఈ ఎగ్జామ్లన్నీ బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకొని మా స్కూల్ కి మంచి పేరు తెస్తున్నానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం ఇందు. నేను సరస్వతిబాయి మున్సిపల్ హై స్కూల్ చదువుతున్నాను. నేను ఎంజిఎం సెంటర్ పడ్డాను. ఇక్కడికి మొదటి రోజున తెలుగు ఎగ్జామ్ రాసేదానికి వచ్చాను. ఈ ఎగ్జామ్ లో మంచి మార్కులు తెచ్చుకొని మా స్కూల్ కి మంచి పేరు తెద్దామని వచ్చాను. మంచి మార్కులు తెచ్చుకొని మా స్కూల్ కి మంచి పేరు తెస్తానని చెప్తున్నాను. అందరికీ thank you.
10వ తరగతి పబ్లిక్ పరీక్షలు వ్రాసే విద్యార్థిని విద్యార్థులకు ఏపీఎస్ఆర్టీసీ తరపున ఓ మంచి సదవకాశాన్ని కల్పించామని srikalahasti ఆర్టీసీ డిఎం మునిచంద్ర తెలియజేశారు. విద్యార్థుల పరీక్షలు దృష్టిలో ఉంచుకుని ఉచిత బస్సు ప్రయాణం కల్పించామని అన్నారు. 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించినట్లు srikalahasti ఆర్టీసీ ఎండీ మునిచంద్ర తెలిపారు. తమ ఇళ్ల నుంచి 10వ తరగతి పరీక్షలు హాజరయ్యే విద్యార్థులు హాల్ టికెట్లను చూపి Palle Velugu, ultra Palle Velugu, city ordinary bus సర్వీసుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చని తెలిపారు. స్వస్థలాల నుంచి లేదా బస్టాండ్, రైల్వే స్టేషన్ల నుంచి పరీక్షా కేంద్రాలకు వెళ్లేందుకు, తిరిగి వారి స్వస్థలాలకు చేరేందుకు ఈ అవకాశాన్ని కల్పించామని, ఈ సదవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇక అదేవిధంగా 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థిని విద్యార్థులకు వాహనదారులు సైతం వారిని పరీక్షా కేంద్రాలకు చేర్చే విధంగా సహాయం చేయాలని కోరారు.
ఓం నమః శివాయ. ప్రభుత్వ ఆదేశాల మేరకు 10వ తరగతి విద్యార్థులకు ఈ నెల 17 నుంచి 31వ తేదీ వరకు 10వ తరగతి పరీక్షలు జరుగుతున్న సందర్భంగా వారి యొక్క హాల్ టికెట్ ఆధారముగా బస్సు పాసు ఉన్నా లేకపోయినా వారి యొక్క సొంత ప్రదేశం నుంచి పరీక్షా కేంద్రమునకు, తిరిగి పరీక్షా కేంద్రము నుంచి వారి సొంత ప్రదేశమునకు ఉచిత బస్సు సౌకర్యము కల్పించబడును. దీనిని ప్రతి విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేయడమైనది. అంతేకాకుండా Srikalahasti లోని గురుకుల పాఠశాలల నుంచి విద్యార్థులను మా యొక్క బస్సులలో తీసుకుని పరీక్షా కేంద్రముల వద్ద వదిలి పరీక్షల అనంతరం తిరిగి వారిని వారి యొక్క పాఠశాలలకు చేరవేయడం జరుగుతున్నది. 10వ తరగతి పరీక్షల సందర్భంలో 10వ తరగతి విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బస్సులను తదనుగుణంగా ఏర్పాటు చేసి వారికి సౌకర్యవంతంగా కల్పించడం జరుగుతుంది. హాల్ టికెట్ ప్రధానంగా హాల్ టికెట్ ఉంటే చాలు. వాళ్ళ దగ్గర ఎటువంటి బస్ పాస్ ఉన్నా లేకపోయినా హాల్ టికెట్ బేస్ చేసుకుని వారిని పరీక్షల రోజుల్లో మాత్రమే అనుమతించబడును.
ఆంధ్రప్రదేశ్ పెన్షనర్ల సంఘం రాష్ట్ర పిలుపు మేరకు పెన్షనర్ల సమస్యను పరిష్కరించాలని కోరుతూ Srikalahasti లోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ లక్ష్మీనారాయణకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పెన్షనర్ల సంఘం అధ్యక్షులు వెంకయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తమకు కల్పించవలసిన ఐఆర్ ఇవ్వాలని, అదేవిధంగా 12వ పిఆర్సీ నియమించి కమిషన్ ఏర్పాటు చేయాలని వారు కోరారు. అదేవిధంగా డిఆర్ఎస్పీఆర్సీ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. వైద్య ఖర్చు నిమిత్తం ముందుగా ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ ను కట్టించుకోవడం జరుగుతుందని, దానివల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కాస్ట్లెస్ కార్డు ద్వారా వైద్యం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కన్నయ్య, పళని, శివ, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం పిలుపు మేరకు ఈరోజు మేము ఎంఆర్ఓ వాళ్ళకి మా సమస్యలపైన వినతి పత్రాలు సమర్పించమని ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకు మేము ఈరోజు ఎంఆర్ఓని కలిసి మా సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఈరోజు మేము సమర్పించడం జరిగింది. ప్రధానమైన సమస్యలు ఏమంటే, ప్రధానంగా ముఖ్యంగా ఐఆర్ ఇవ్వాలనేసి, 12వ పిఆర్సీని నియమించి దాన్ని కమిషన్ ఏర్పాటు చేయాలనేసి ఇది ప్రధాన డిమాండు. ఆ తర్వాత మాకు రావాల్సినటువంటి డిఏ అరియర్స్ అయితేనేమి, మన పిఆర్సీ బకాయిలు అయితేనేమి, అవన్నీ కూడా వెంటనే చెల్లించాలనేది ఒక రెండవ డిమాండు. ఇక మూడవది ఏంటంటే ఈహెచ్ఎస్ కింద ఎవరైనా హాస్పిటల్స్కి వెళ్తే మీరు మెడికల్ రీఎంబర్స్మెంట్ చేసుకోండి, ముందుగా డబ్బు కట్టండి అని చెప్పేసి వైద్యులు చెప్పడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అలాంటివన్నీ లేకుండా ఏదైనా కానీ ఈహెచ్ఎస్ కార్డు ఉంటే క్యాష్లెస్ ట్రీట్మెంట్ని ప్రతి ఒక్కరికి, ప్రతి పెన్షనర్కి అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి ఏమంటే ఇంకా ప్రధానంగా ఇది వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాకు 70 సంవత్సరాలు నిండిన వారికి 10%, 75 సంవత్సరాలు నిండిన వారికి 15% అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ఇస్తున్నారు. దాన్ని గత ప్రభుత్వం 7కి 12కి తగ్గించింది. దాన్ని యథావిధిగా పునరుద్ధరించాలని చెప్పేసి కూడా మరొకసారి మన ప్రభుత్వాన్ని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయమైంది. ఈ విజయవంతం కావడానికి మాకు కలిసి వచ్చినటువంటి సభ్యులైతే, పెన్షనర్లు అయితే అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియ.
srikalahasti మండలం బూరందూరు గ్రామం వద్ద గల నేషనల్ హైవే బైపాస్ లో సోమవారం భక్త కన్నప్ప ఆటో స్టాండును ఏఐటియుసి నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు జనమల గురవయ్య చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జనమల గురవయ్య మాట్లాడుతూ నేషనల్ హైవే పడిన తర్వాత శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంకు వచ్చే యాత్రికులకు మరియు రాత్రి సమయంలో బయట నుంచి బైపాస్ లో దిగే ప్రయాణికులకు ఈ ఆటో స్టాండ్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. అదేవిధంగా ఆటోలు నడిపే డ్రైవర్లకు లైసెన్సులు, ఆటోలకు సంబంధించిన పత్రాలను అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు, టాక్సీ డ్రైవర్లకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. బ్యాంకుల నుంచి సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి గోపి, మురళి, చారుశీల, జనార్దన్, బాబు, మునికృష్ణ, తమీం, ధర్మేంద్ర, ఎస్కే జుంగ్లీష్ తదితరులు పాల్గొన్నారు. రాస్ మహిళా జ్యోతి మ్యూచువల్ బెనిఫిట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రేణిగుంట మండలం తిమ్మయ్యగుంట పరిసర గ్రామాల పశువులకు ఉచిత పశువైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి ఆవులు, ఎనుములు, దూడలను, గొర్రెలను తోలుకొని రావడం, తీసుకొచ్చిన అన్ని పశువులకు, జీవాలకు సంబంధించి ముదురుతున్న ఎండ తీవ్రతలకు సంబంధించి ఎటువంటి రోగాలు, సమస్యలు వస్తున్నాయి, వాటి నివారణోపాయాలను, నీటిని, మేతను ఏ విధంగా అందించాలనే దానిపై తీసుకోవలసిన జాగ్రత్తలను అవగాహన కల్పించి వారికి కావలసిన అవసరాలను గుర్తించి వాటి ఆరోగ్యపరంగా అన్ని తనిఖీలు చేసి తగిన టీకాలు, మందులు ఉచితంగా అందజేశారు. దీంతో పాటు వచ్చిన దూడలకు, జీవాలకు కడుపులో ఉన్న పురుగులకు సంబంధించి మందును తాగించడం, పిడుదలకు పొల్లె సంబంధించి మందును స్ప్రే చేశారు. ఈ కార్యక్రమంలో Ross Mahila Jyothi mutual benefit trust project officer Venkatesh, ఇతర సిబ్బంది, వైద్యులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల శ్రీవారిని ఏపీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు దర్శించుకున్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండేలా చూడాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేలా దీవించాలని కోరుకున్నట్టు వెల్లడించారు. ఈ సందర్భంగా స్పీకర్కు ఆలయ మర్యాదలతో అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. విభజన సమయంలో గత 5 ఏళ్లలో రాష్ట్రం ఎంతగానో నష్టపోయిందని, భగవంతుని దయతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం వచ్చిందన్నారు. పార్టీలకు అతీతంగా కలిసికట్టుగా కృషి చేసి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని కోరుతున్నానన్నారు. శ్రీవారి కళ్యాణం అమరావతిలో అద్భుతంగా జరిగిందన్నారు. దైవ భక్తికి ఎలాంటి పార్టీలు లేవని, మనశ్శుద్ధితో చేసిన ఏ దైవ కార్యక్రమమైనా అద్భుతంగా సాగుతుందన్నారు. 14,000 పంచాయతీలలో పార్టీలకు అతీతంగా ఉగాది పండుగ జరుపుకోవాలని కోరుతున్నానన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలకు శ్రీవారి దర్శనాన్ని టీటీడీ కల్పించనుంది. ఈ విధానం మార్చి 24 నుంచి అమల్లోకి రానుంది. ఇందులో భాగంగా వీఐపీ బ్రేక్ దర్శనాలకు సంబంధించి తెలంగాణ ప్రజాప్రతినిధుల నుంచి సిఫారసు లేఖలను ఆది సోమవారాల్లో మాత్రమే స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా 300 దర్శనం టికెట్లకు సంబంధించి సిఫారసు లేఖలను బుధ గురువారాల్లో మాత్రమే తీసుకోనున్నారు. సిఫారసు లేఖలకు 6 మందికి దర్శనం కేటాయిస్తారు. అలాగే ఏపీ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలను ఇకపై శనివారం కూడా స్వీకరించనున్నారు. తిరుమల శ్రీవారి ఆలయం ఎదుట కొంతమంది సాధువులు, స్వామీజీలు మెరుపు ధర్నాకు దిగారు. tirupati లోని అలిపిరి వద్ద ముంతాజ్ హోటల్ కు కేటాయించిన టీటీడీ భూములను ప్రభుత్వం రద్దు చేయాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేశారు. అంతకుముందు పోలీసుల అనుమతితో అలిపిరి కాలినడక మార్గంలో తిరుమల చేరుకొని స్వామివారిని దర్శించుకుని వినతి పత్రం ఇస్తామని స్వామీజీలు తెలిపినట్లు తిరుమల డీఎస్పీ విజయశేఖర్ తెలిపారు. అయితే తిరుమల చేరుకున్న సాధువులు స్వామివారి దర్శనంకు వెళ్లకుండా అఖిలాండం వద్దకు చేరుకొని టీటీడీకి వ్యతిరేకంగా ధర్నాకు దిగారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు తిరుమలలో ధర్నాలు, ర్యాలీలకు అనుమతి లేదని సాధువులతో పాటు బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడి రామచంద్ర యాదవ్ అదుపులోకి తీసుకుని వారిని భకారాపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. పీజీఆర్ఎస్ ద్వారా ప్రజల నుంచి అందే ప్రతి అర్జీలకు నాణ్యతగా గడువులోపు పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. ఈ మేరకు tirupati కలెక్టరేట్ లో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు నాణ్యతతో పరిష్కారం చూపాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఎస్ జిల్లా అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయంకు జిల్లాలోని పలు ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు పీజీఆర్ఎస్ పరిష్కార వేదిక ఆవరణలో వారు కూర్చోడానికి వీలుగా కుర్చీలు ఏర్పాటు, తాగునీరు సౌకర్యం ఏర్పాటు చేసి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అర్జీదారులను గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటు చేసి వారి యొక్క సమస్యలను జిల్లా కలెక్టర్ సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. వీరితో పాటు జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ కూడా పాల్గొన్నారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్టీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై కలెక్టర్ అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్తో పాటు డిఆర్ఓ నర్సింహులు, డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్రరెడ్డి, రోజ్మాండ్ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారుల నుంచి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు సిబ్బంది అందించారు. chittoor కలెక్టరేట్లో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ఇన్ఛార్జి కలెక్టర్ విద్యాధరి పాల్గొన్నారు. ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించారు. పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి బాధ్యతతో పనిచేయాలని chittoor జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ విద్యాధరి వివిధ శాఖల జిల్లా అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా సచివాలయంలోని గ్రీవెన్స్ హాల్ నందు జిల్లా incharge collector G Vidyadhari, DRO K Mohan Kumar, Chittoor DRO Srinivasulu, deputy కలెక్టర్లు విజయలక్ష్మి, జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడు ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అధికారులు పనిచేయాలని, ప్రతి అర్జీకి అర్థవంతమైన సమాధానం ఇస్తూ పరిష్కరించాలని, ప్రతి అర్జీని ఆడిటింగ్ చేయడం జరుగుతుందని, ప్రజల నుంచి అందే ప్రతి అర్జీని త్వరితగతిన పరిష్కరించాలని, అర్జీల పరిష్కారంలో క్షేత్రస్థాయిలో అధికారులు సిబ్బందితో సమన్వయం చేసుకుని అర్థవంతమైన సమాధానాలు ఇవ్వాలన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందిన అర్జీల పరిష్కార ప్రగతిని ప్రతి వారం సమీక్షించడం జరుగుతుందని, అర్జీలు రీఓపెన్ అయినట్లయితే వాటికి గల కారణాలను వివరించవలసి ఉంటుందన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ప్రారంభమైన 10వ తరగతి పరీక్షలు, srikalahasti లో పరీక్షా కేంద్రాల దగ్గర కట్టుదిట్టమైన ఏర్పాట్లు. tirupati, chittoor కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలు స్వీకరించిన కలెక్టర్లు. శ్రీవారిని దర్శించుకున్న ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.